నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
షాపు, కార్యాలయం మరియు గోదాములకు అనువైన సకల సౌకర్యాలు కల 25 ఇంటూ 35 అడుగుల పొడవు వెడల్పు కలిగిన రూము అద్దెకు కలదు. విచ్చేయండి భ్రమరాంబ సినిమా హాలు ఎదురుగా చింత చెట్టు ప్రక్కన మల్లమ్మగుడి వీధి, వెంకటగిరి. వివరాలకు సంప్రదించండి 9494764968 మరియు 7093047657. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి కార్యక్రమాన్ని వెంకటగిరి పట్టణంలోని తిరుమని కూడలి వద్ద స్థానిక దళిత నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి రాజ సంస్థానాధీశులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రికెట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు సర్వజ్ఞ కుమార యాచేంద్ర పాల్గొని కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా సర్వజ్ఞ కుమార యాచేంద్ర మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకు ఎనలేని కృషి చేశారని ఈ సభాముఖంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో దంపెళ్ల రామకృష్ణ, 4వ వార్డు కౌన్సిలర్ ఎంఏ నారాయణ, ఆవుల వెంకటేశ్వరరావు, కావేరిపాకం రమేష్, జలగం కామాక్షమ్మ తదితరులు పాల్గొన్నారు.
రాజావారైన వి వెలుగోటి సత్య సర్వజ్ఞ కుమార్ కృష్ణ యాచేంద్ర గారు వారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అదే అందరూ వారి స్థానంలో వాళ్ళు
గారికి 134 సంవత్సరాలైన ఆయన పుట్టినరోజు ఇంతమంది దేశవ్యాప్తంగా చేసుకుంటున్నారంటే ఆ వ్యక్తి ఎంత గొప్పోడో ప్రతి ఒక్కరికి తెలియాలా, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి లేకపోయినా ఒక వ్యక్తి ఉన్నప్పుడు ఆయనకి పుట్టినరోజు చేయటము, లేకపోతే ఇంకొక ఆయన పదవిలో ఉన్నప్పుడు ఇంకొక రోజు చేయటము సర్వసాధారణం ఈ రోజుల్లో.
ఎప్పుడు ఒక వ్యక్తి చనిపోయినా ఆ వ్యక్తిని గుర్తుపెట్టుకొని దేశవ్యాప్తంగా ఒక పండగలాగా చేసుకున్నారంటే దాన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత గొప్పవారు. ఇప్పుడు ఆయన ఇచ్చిన రాజ్యాంగం వల్లే మన దేశం ఇంత సుభిక్షంగా ఉంది. ఇన్ని మతాలున్నా, ఇన్ని భాషలున్నా ఈ దేశం కలిసి ఒక దేశంగా ఉందంటే ఆయన ఇచ్చిన గొప్ప రాజ్యాంగం వల్లే భారతదేశం ఈరోజు ప్రపంచంలో ఆర్థిక స్థితిలో 5వ స్థానానికి వచ్చింది. ఇంత అభివృద్ధి సాధించగలుగుతుందంటే ఎవరు ఊహించలే. బ్రిటిషర్స్ మనల్ని వదిలిపోయేప్పుడు కూడా ఊహించలే, ఏదో భారతదేశం వెనుకబడిపోయిన దేశంగా ఉండిపోతుంది, ఆఫ్రికా ఖండంలో ఉన్న దేశంలాగా ఉండిపోతుందని అప్పుడు బ్రిటిష్ ప్రధాని చర్చిల్ గారు కూడా చెప్పారు. కానీ ఈరోజు అదే బ్రిటన్ని కూడా అధిగమించి ఆర్థికంగా శక్తి 5వ శక్తిగా వచ్చిందంటే ఇదంతా కేవలం మన రాజ్యాంగం వల్లనే అయింది. ఈ కీర్తి, ఈ గొప్పతనం కేవలం మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ఖచ్చితంగా చెప్పాలా. కుల మత రహితంగా ప్రతి ఒక్కరూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనని స్ఫూర్తిగా తీసుకొని ఆయన చెప్పిన విధానంలో ప్రతి ఒక్కరూ పయనించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన దానికి, ఈ సందర్భానికి నన్ను ఆహ్వానించిన దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.